Robo News కి స్వాగతం.
పిబ్రవరి 7న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మాదిగ, మాదిగ ఉప కులాలు, విద్యార్థులు, యువకులు, మాదిగ పెద్దలు, మాదిగ మహిళలు, మాదిగ ఉద్యోగులు, అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, వార్డు నెంబర్ నుంచి మంత్రి వరకు ప్రతి ఒక్క మాదిగ చంకకు డప్పేసుకుని పిబ్రవరి 7న హైదరాబాద్ రావాలని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవ్ రామ్ మాదిగ మాట్లాడుతూ, మా జననేత, ఎస్సీల వర్గీకరణ సాధకుడు, అభినవ అంబేద్కర్డు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు రావడము యావత్ మాదిగ జాతికి గర్వ కారణం. పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి డప్పు వాయిద్యాల మధ్య ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవ్ రామ్ మాదిగ, మా పేస్ ఎంఎస్పీ నాయకుడు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి రేగుంట మహేష్ మాదిగ, మండల నాయకులు దూడల అశోక్ మాదిగ, రేగుంట రాజు మాదిగ, కంబాల వినేష్, సిహెచ్ నరసింహులు, జిల్లా మహిళా నాయకురాలు రేగుంట యశోద మాదిగ, ఎదిగినాల సురేష్ మాదిగ, గుడిసెల నరేష్ మాదిగ, నాగరాజు మాదిగ, సాకాటి శ్రీకాంత్, దుర్గం నేను, నిదురపు సాయి శంకర్, దుర్గం నాని, రోడ్డ శంకర్ మాదిగ, వివిధ మండలాల గ్రామాల మార్పిఎస్ ఎంఎస్పీ నాయకులు పాల్గొనడం జరిగింది.
మాదిగలము మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ గారి విగ్రహ ప్రాంగణం వద్ద మరి ఇక్కడ నుండి మొదలుకొని పట్టణ పురవీధుల్లో వివేకానంద చౌకు, గాంధీ చౌకు, అదేవిధంగా బాబు జగ్జీవనరావు చౌకుల మీదుగా అంబేద్కర్ విగ్రహం వద్దకు వచ్చి మరి ఇక్కడ గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల పోరాటానికి గుర్తుగా ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడినటువంటి మహనీయుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వృద్ధుల కోసము, వితంతుల కోసము, వికలాంగుల కోసము, గుండె జబ్బు పిల్లల కోసము, ఎస్సీ ఎస్టీ ప్రమోషన్లు, రిజర్వేషన్ల కోసము ఆకలి కేకల పోరుయాత్రతో.
మరి రేషన్ బియ్యం పెంచడం కోసము రకరకాల ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించిన సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వము ఆయనను, ఆయన సేవలను, ప్రజలు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మరి గౌరవపదంగా మరి ఈ రోజు ఈ జాతికి ఏ రోజు కూడా మాకు దక్కని గౌరవం దక్కింది. మాదిగ జాతికి ఏ రోజు దక్కని గౌరవం ఈరోజు మాకు దక్కింది. పద్మశ్రీ అవార్డుని రాష్ట్ర ప్రభుత్వము మనకు మందకృష్ణ మాదిగ గారికి మరి ఇచ్చినందుకు ప్రత్యేకంగా మరి కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయ్యా, ఇకపోతే 30 ఏళ్లుగా ఎస్సీల వర్గీకరణ కోసము రకరకాల ఉద్యమాలు చేస్తూ ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి మరి జైలు పాలై అష్ట కష్టాలు పడి మందకృష్ణ మాదిగ గారు తన కుటుంబాన్ని కూడా త్యజించి ఎన్నో రకరకాల అవమానాలు పడి అవహేళనకు గురై కూడా ఈరోజు ఉద్యమాలు చేసి మరి గతంలో అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా వర్గీకరణకు అనుకూలంగా మద్దతు ఇచ్చి మరి ఈరోజు సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీ నాడు సుప్రీంకోర్టు ధర్మస్థానము తీర్పు, 7 జడ్జీలు తీర్పు ఇచ్చి మరి వర్గీకరణ మరి రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని మరి న్యాయమైందని, వర్గీకరణ న్యాయమైందని మరి ఏదైతే సుప్రీంకోర్టు మరి తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు వచ్చిన వెంటనే ఆ తీర్పు సుప్రీంకోర్టు తీర్పు 7 జడ్జీలు ఇచ్చినటువంటి వెంటనే మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన నిండు అసెంబ్లీ సాక్షిగా ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. వర్గీకరణను 7 జడ్జీల ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ మేము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీల వర్గీకరణను వెంటనే అమలు చేస్తామని, ఈ తెలంగాణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ముందే మరి తెలంగాణ రాష్ట్రంలో మేము ఖచ్చితంగా అమలు చేస్తామని, అదేవిధంగా ఉద్యోగాల్లో ఇచ్చినటువంటి మరి ఆర్డినెన్స్ లో కూడా ఇచ్చి ఉద్యోగాల నియామకాలు కూడా చేపడతామని మరి ప్రకటించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కమిటీల పేరుతో మరి ఏదైతే కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తూ మాదిగ సహనాన్ని మరి పరీక్షిస్తున్నారు. దయచేసి మేము అన్ని రకాల ఉద్యమాలు చేసినాము, మా డప్పే మా ఆయుధము, మా డప్పే మా ఆయుధము, మా చెప్పే మా ఆయుధము. మా డప్పుని మేము ఏదైతే ఇదొక్క డప్పు మొత్తము ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. ఆ ప్రపంచం చూసే విధంగా కని విని ఎరగని విధంగా ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారు తీసుకున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలంటే డప్పు కొట్టచ్చినా డప్పు కొట్టరాకుండా ఖచ్చితంగా మనం 500 600 పెట్టి డప్పు కొనుక్కోవాలి.